ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో జరిగేది ఇది ఒంటరిగా రూమ్లో ఈ వీడియో చూడండి ఈరోజు ఈ వీడియోలో మనం ఎస్ అనే అక్షరం కలవారు ఎలాంటి గుణాలను కలిగి ఉంటారు అదేవిధంగా వీరి యొక్క జీవితం ఏ విధంగా గడుస్తుంది వీరు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు ఈ విషయాలన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ప్రతి మనిషి యొక్క జీవితంలో వచ్చేటటువంటి అన్ని మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైం డేట్ అదేవిధంగా రాశి నక్షత్రం వీటిపై ఆధారపడి ఉంటుంది మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితంలో ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఒకే రాశి ఒకే పుట్టిన తేదీ మరియు ఒకే పేరు కలిగిన వారి యొక్క గుణగణాలు మరియు అలవాట్లు ఒకేలా ఉంటాయి ఇది జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొనబడినటువంటి వాదం మనిషి యొక్క పెద్ద శత్రువు కోపం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు ఎందుకంటే ఈ కోపం వల్ల మొదట మనిషి తన తెలివిని కోల్పోవడం జరుగుతుంది తర్వాత తన నాలుకను అదుపు చేయలేక నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం అయితే ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్నటువంటి వారికి పేరు ఉన్నటువంటి వారి యొక్క ప్రవర్తన గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం మరి ఎస్ అనే అక్షరంతో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి యొక్క స్వభావం మేము చెబుతున్నటువంటి లక్షణాలతో సరిపోతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎస్ అనే అక్షరం ఆల్ఫాబెట్లో పంతొమ్మిదవ అక్షరం ఈ ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎప్పుడు కూడా సత్యాన్ని నమ్ముతూ ఉంటారు ఎవరిని మోసం చేయాలన్నటువంటి ఆలోచన వీరికి అస్సలు ఉండదు మొదట వీరి గురించి వీరు తప్పకుండా ఆలోచించుకుంటారు అంతేకాకుండా వీరు లాభ నష్టాల గురించి అంచనా వేయకుండా ఏ పని చేయరు ఎవరి పేరు అయితే ఎస్ అనే అక్షరంతో మొదలవుతుందో అలాంటి వారు ఎప్పుడూ కూడా నిష్కల్మషమైనటువంటి మనసును కలిగి ఉంటారు కానీ వీరి స్వభావం చూసుకుంటే చాలా కోపంగా ఉంటారు వీరి స్వభావం ప్రధానంగా అంటే కోపంగా ఉంటుంది ఎప్పుడూ కూడా కమాంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు ఎస్ అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు త్వరగా అరవడం జరుగుతుంది వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది అలాగే త్వరగా ఆ కోపం అనేది తగ్గిపోతూ ఉంటుంది ఎదుటివారు వీరితో వాదించినా కూడా ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువైపోతూ ఉంటుంది వారితో వాదనకు దిగుతూ ఉంటారు ఒక రకంగా ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎదుటి వారు వీళ్ళతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకొని వస్తారు వారితో కనుక గొడవ పడితే అలాగే ఈ లక్షణం ఉన్నటువంటి వాళ్ళు బోలాతనం అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటటువంటి విధానం వల్ల కోపిష్టిలా కనబడుతూ ఉంటారు ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని ఆపేయాలని చూస్తారు దాన్ని సాగదీయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు ఒకే విషయం గురించి వంద సార్లు మాట్లాడుకోవడం ఆలోచించడం లాంటివి చెయ్యరు అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతారు వెంటనే చేసుకుంటారు అలాగే వీళ్ళతో తిరిగే వాళ్ళకంటే వీళ్ళతో స్నేహం చేసే వాళ్ళకి ఇది బాగా తెలుసు ఏంటంటే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారి కోపం ఎక్కువసేపు ఉండదు అని అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు వీరికి మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు ఒకవేళ ఎవరైనా వీళ్ళను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు అలాగే సహించరు కూడా ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదింపులు చేసుకోవడానికి కూడా అస్సలు ఆలోచించరు ఏ విషయమైనా సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు కళ్ళు ముక్కు చెవులన్నింటినీ ఒకేసారి వాడుతో పరిస్థితులను అంచనా వేయడం జరుగుతుంది వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు కారణం వీరు అంతర్ముఖలు ఈ అక్షరం కలవారు వినియోగ వస్తువులను ఎవరికి ఇవ్వడానికి కానీ ఎవరితోనూ పంచుకోవడానికి కానీ అస్సలు ఇష్టపడరు కాకపోతే ఆపదలో ఉన్నవారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేసేస్తూ ఉంటారు వీరి మనసు ప్రకారం వీరు చెడ్డవారైతే కాదు కానీ వీరి స్పీడ్ లేదా మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారిగా చేయడం జరుగుతుంది వీరు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు కానీ వీరిలో ఉన్న ప్రత్యేకమైన గుణం ఏమిటి అంటే ఈ ఫీల్డ్ వీళ్ళు ఎంచుకున్నా కూడా అందులో వీళ్ళు ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు వీరికంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు యజమానికి నమ్మక పాత్రలుగా ఉంటూ ఉంటారు వీరి యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటి వారికి వ్యక్తపరచలేరు అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునేవారే ఎక్కువ వీరి మనసు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండడమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికీ తెలియనివ్వరు అనే చెప్పుకోవాలి అలాగే వీరు ఎప్పుడు కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు ఎక్కడ నుండి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదిస్తారు జ్ఞానం గురించి తెలుసుకోవడంలో వీరు ముందు ఉంటారు ఎప్పుడు కూడా కొత్త విషయాలను కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు చాలా చాలా తెలివైన వారిగా సమస్యలని పరిష్కరించుకోవడంలో ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు వీరికి కావాల్సిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు ఎలా చేయించుకోవాలో వీరికి బాగా తెలుసు అలాగే వీరి శరీర తీరు గురించి చూస్తే చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటారు అలాగే వీరు పని చేయాలి అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే కనుక దాన్ని పూర్తి చేసే వరకు విశ్రాంతి తీసుకోరు శారీరకంగా దృఢంగా ఉండడమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండడమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటటువంటి శ్రమనే నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం వీరి ప్రత్యేకత తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు ఎక్కువ పర్సన్ నలుగురిని లీడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ కలిగిన వారే ఉంటారు కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు వీరు ముందుకు వెళ్ళడం కోసం ఎంతో శ్రమించడానికైనా అస్సలు ఆలోచించరు కానీ ఒక్కొక్కసారి వీరికి ఎవరి మీదైనా విరక్తి వచ్చింది అంటే ఎట్టి పరిస్థితుల్లో వారిని లెక్కచేయరు అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసేస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా కూడా ఉంటారు వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువుని ఇతరులతో షేర్ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు వీరు ఎంతో నిజాయితీగా ఉంటారు ఎదుటివారు వారు కూడా వీరితో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు ఎస్ అక్షరంతో ఎవరికైతే పేరు మొదలవుతుందో వారు కుటుంబం పట్ల చాలా బాధ్యతగా ఉంటారు వారి బాధ్యతలను నెరవేర్చడంలో ఎప్పుడూ కూడా వెనకడుగు వేయరు అలాగే ఇతరులు కూడా తమ వల్ల బాధపడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా పక్కకు తప్పుకుంటారే తప్ప ఇతరుల జీవితాలను అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టరు ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు చాలా ప్రేమ కలిగిన వ్యక్తులుగా దేహదారుఢ్యం కలిగిన వారిగా అందం కలిగిన వారిగా మనసు కూడా చాలా అందంగా ఉండేటటువంటి వారుగా ఉంటారు దాంతోపాటు వారు ఇష్టపడని వ్యక్తులను అస్సలు దగ్గరకు రానివారు చూశారు కదండి ఎస్ అక్షరం కలవారు ఏ విధంగా ఉంటారు అలాగే వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది వారి యొక్క శరీర దారుఢ్యం ఎలా ఉంటుంది అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాలను తెలుసుకున్నారు కదా మీది ఎస్ అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది